Hi guys, welcome back to our channel Saichinni vlogs. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఇంకా మా పిల్లలు ఎవరు పడుకుంటలేరు. ఇగో ఒక్కసారి చూడండి. ఇగో వీడు మా చిన్నోడు మార్నింగ్ స్కూల్కి వెళ్తాడు. అది ఫస్ట్ డే రేపు వాడికి. ఇగో వాడు ఏబిసిలు మొత్తం నేర్చుకున్నాడంట ఒక్కసారే. ఇగో చూడండి, ఇగో రాయి నా ఏబిసిలు రాయి. హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కెమెరా ముందు పెట్టేసరికి హాయ్ చెప్పట్లేదు. ఇగో వీడు మా పెద్దోడు.
Hi,
Hi guys.
my name is Vishwacharan. నా పేరు Virat Kohli.
ఇగో పాప.
Hi guys.
వీడు చూడండి చిన్నోడు. వీడు ఫస్ట్ డే, వీడు రేపు స్కూల్కి వెళ్తుండు. ఇప్పటిదిప్పుడు మొత్తం నేర్చుకుంటాడంట ఏబిసిడీలు. అందుకని వచ్చిన కాడ నుంచి ఇగో ఏబిసిడీలు అయితే రాస్తా ఉండు, తుడిచేస్తా ఉండు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తారా? ఎవరు వెళ్తారో నాకు కామెంట్ చేయండి. ఇంకా మా చిన్నోడు స్కూల్కి వెళ్తాడు ఇంకా రేపు. వాడు రేపు ఏం చేస్తాడు, ఏడుస్తాడా, స్కూల్లో ఏం చేస్తాడని నేను చూపిస్తాను మీకు. అది కూడా వీడియో చేసి పెడతా. మా చిన్నోని అయితే బ్లెస్ చేయండి, ఆల్ the best చెప్పేయండి మా చిన్నోనికి.